మహాదేవి మీద అయితే వాళ్ళ ఆవిడకైతే చాలా అనుమానం అయితే వచ్చేస్తుంది అనమాట. ఆవిడ వచ్చి ఇక్కడ ఇక్కడ సిట్టింగ్ వేసినందుకు అనుమానం వస్తుంది. ఏమి అలా చూస్తున్నావు అని చెప్పేసి అయితే మహాదేవయ్య అతనికి వాళ్ళ ఆవిడకైతే అంటూ ఉంటాడు. ఇంకా అక్కడి నుంచి లేచి తన సోఫాలో అయితే వచ్చి కూర్చొని కొంచెం విశ్రాంతి తీసుకుంటున్నాడు. అంతలోగా వాళ్ళ ఆవిడైతే అవి అతన్ని మహాదేవయ్యని చూసి ఏదో టెన్షన్ పడుతున్నట్టుగా తనకు అనిపించేమో ఆడవాళ్ళందరినీ వాళ్ళ అత్తయ్య అత్తయ్య ఇంటికి రండి అని చెప్పేసి అయితే సత్యాన్ని వాళ్ళ పని మనుషులందరినీ కూడా దగ్గరికి తీసుకొచ్చి, అత్తయ్య మీ బావకి ఇలాంటి అలవాటు ఏమైనా ఉందా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుందన్నమాట. ఏం అలవాటే అని అంటే ఈ అలవాటే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. అలా అత్తయ్యకేమో అర్థం అర్థం అవ్వక ఏంటి ఇలా పడుకోవడమా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అది కాదు అత్తయ్య ఈ అలవాటు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. ఏ అలవాటే అని చెప్పేసి అయితే అదే నన్ను ఎవరు అమ్మాయి తిరిగే బయట తిరుగులు తిరిగే అలవాటు ఉందా అని చెప్పేసి అడుగుతున్నాను, ఏమైనా వేరే వాళ్ళపైన ఇలాంటి అలవాటు ఉండి నన్ను కట్టబెట్టారేమో అని అడుగుతున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. అంతలోగా అక్కడికి వచ్చిన ఆవిడైతే నాకు న్యాయం జరగాలి న్యాయం జరగాలి అని చెప్పేసి అయితే న్యూస్ రిపోర్టర్స్తో వచ్చిందనమాట. అంతలాగా న్యూస్లో అయితే మహిళలపై మహిళలందరూ కూడా మహాదేవయ్యపై ఇది ఉందని చెప్పేసి అయితే అంటూ ఉంటే ఇంకా ఏం చేసేది లేదు, ఒక ఐడియా ఉంది మావయ్య అని చెప్పేసి అయితే సత్య సలహా ఇస్తుంది. డిఎన్ఏ టెస్ట్ చేయించేద్దాము, అలా అయితే తేలిపోతుంది కదా, ఆవిడకి మీకు ఏం సంబంధం లేదని చెప్పేసి అని అంటుందన్నమాట. ఆ మాటలు విన్న మహదేవయ్య అయితే షాక్లో ఉంటాడు, ఏం చేద్దాము అని చెప్పేసి అయితే. అప్పుడు అతను అక్కడ తన మాటలు విన్న క్రిష్ అయితే షాక్లో ఉన్నాడు. అసలు ఏం జరుగుతుంది, ఎవరు ఆవిడ, అసలు ఏం జరుగుతుంది, నాన్నకి ఏం సంబంధం అని చెప్పేసి అయితే తన మనసులో అనుకుంటూ ఉంటాడు. మహాదేవి ఆలోచిస్తాడు. If you like this video please like share.